నిరుద్యోగుల సమస్యలపై పోరాడుతున్న బీజేవయం నాయకులను అక్రమ అరెస్టు చేయడం సరైంది కాదని బీజేవయం మండల అధ్యకుడు సదానందరెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా మెరుదొడ్డి మండల కేంద్రంలో బీజేవయం రాష్ట శాఖ పిలుపు మేరకు నిరుద్యోగుల సమస్యలపై కలెక్టరేట్ ముట్టడికి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు అక్రమ అరెస్టు చేయడంపై మండిపడ్డారు ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు నిర్వహించలేకపోతున్నారు డిఎస్సీని ఇరవై ఐదు వేల పోస్టులతోటి నిర్వహిస్తా అని చెప్పిన వాళ్ళే నిర్వహించలేకపోతున్నారు అదే డిఎస్సిని వన్ టూ హండ్రెడ్ పర్సెంట్గా చెప్పింది వాళ్ళే ఎన్నికల హామీలలో దాన్ని కూడా నిర్వహించలేకపోతున్నారు ఇంత దారుణంగా చేస్తున్న నిరుద్యోగుల కోసం బీజేవైఎం అండ్ బీజేపీ కలిసి వాళ్ళ కోసం పోరాడుతుంటే ఈరోజు దారుణంగా తీసుకొచ్చి బీజేవైఎం నాయకులను అక్రమ అరెస్టులు చేపిస్తుంది ఇంత దారుణంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మీరున్న ఐదేళ్లలో ఇంకేదే వేస్తారో లేదు క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ వేస్తా అన్నారు ఇంకొక నాలుగు నెలలు అయితే అసలు ఈ సంవత్సరం అయిపోతుంది జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు వేస్తారు అవే వేస్తారు ఇలాగ నిరుద్యోగుల కోసం బోర్డు పోరాడుతున్నా అన్న మా అమ్మ ఇలా అక్రమ అరెస్టులు తగదు మీరు ఇలాంటి అక్రమ అరెస్టులు ఇంకెన్ని చేసినా సరే తెలంగాణ నిరుద్యోగుల కోసం బీజేవైఎం సభ్యులం ఖచ్చితంగా పోరాడతాం ఇంకా రానున్న రోజుల్లో చాలా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను బీజేవైఎం కార్యకర్తల్ని అక్రమ చేస్తూ ఈ రోజు మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయడం జరిగింది బీజేవైఎం ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా పోరాడతాం ఏదో నిరుద్యోగుల పక్షాన ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగుల సమస్యలను పక్కన పెట్టి వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని బీజేవైఎం తరపున తరఫున డిమాండ్ చేస్తున్నారు 진다